సన్నిహితమైన భక్తులందరితో వాళ్ళ జ్ఞాపక శక్తి ఒక సమస్య. కానీ సుగుణమ్మ గారు చాలా మేలు, చాలా మంది కంటే స్పష్టంగా గుర్తుంచుకున్నవి చెప్పగలిగారు. ఈరోజు ఇప్పుడు దాకా ఆమె చెప్పిన వాటి వివరణ మనం చూస్తాం. ముఖ్యంగా అమ్మ మొదట చెప్పిన సంఘటన వచ్చి వీళ్ళ ఊరు, వీళ్ళ వాతావరణం, స్వామితో సన్నిహితమైన పరిచయమైన బంధువులు ఉండడం, వాళ్ళందరూ తనకు తెలిసి ఉండడం, ఆ విషయాలన్నీ స్పష్టంగా చెప్పిన తర్వాత మన స్వామి సచ్చరిత్రలో ఒక సంఘటన మనం ఒక పేర అంతా రాశారు. అదేంటంటే వెంకయ్య స్వామికి చంచల భారతి తిరుగుతుంటారు. వీళ్ళ ఇంటికి వచ్చాడు. వచ్చిన తర్వాత వాళ్ళని అడిగి సర్దిపోయి అన్నాడు. బావి దగ్గర స్నానం చేసి వచ్చి అప్పుడు ఆ పెద్ద పోయిపోతే కాదు కాదు చిన్న ఆయన పోయాడు. చిన్న ఆయన పోస్తున్నాడు. పల్లెటూర్లలో ఇళ్లలో ఉండే వాతావరణం మీలో చాలామందికి తెలిసి ఉంటుంది. ఆయన తర్వాత అప్పుడు కొంచెం తీసి బయట పోశాడు, కొంచెం తిన్నాడు, తాగారు. ఆ తర్వాత అప్పుడు పక్క నుండి ఆమె అడిగింది, నాయనా వెంకయ్య ఇదిగో ఆ పిల్లోడు గురించి చెప్పు అన్నాడు. ఒకసారి అలా అమ్మ చెప్పినట్టు నిస్పృహగా చూసి వారం పది రోజుల తర్వాత వస్తానులే చిన్నమ్మా అప్పుడు చెప్తాను అన్నాడు. ఈలోగా బిడ్డ చనిపోయాడు. ఉత్తముడైన సత్పురుషుడు ఈ బిడ్డ మరణిస్తాడు, ఈ బిడ్డ పోతాడు అట్లాంటివి మన జ్యోతిషులు చెప్పినట్టు చెప్పరు, సూచించి వదిలిపెడతారు. అంతేగాని పైలోకానికి పోతారు ఇలాంటి మాటలు తప్పిస్తే వెంకటేశ్వర ఎప్పుడు మరణిస్తాడు పోతాడు అట్లాంటివి చెప్పనే లేదు. అంచేత అక్కడ ఆయన సూచించడం, ఆ బిడ్డ వెళ్ళిపోవడం. అప్పుడు వీళ్ళ పిన్నమ్మ ఏమన్నారంటే, వెంకయ్యని అందరూ పిచ్చెంకయ్య అంటారు కానీ ఆయనకు అన్నీ తెలుసు అని చెప్పింది. సుగుణమే ఈ విషయం మనం చెప్పారు. తర్వాత ముఖ్యంగా అక్కడ ఒక చిన్న లింక్ ఎగిరిపోయింది. ఆ లింక్ ఏంటంటే వీళ్ళ అమ్మమ్మ రామలక్ష్మమ్మ వాళ్ళ ఊరు డేగపూడి. అక్కడ వీళ్ళ తాత కూచి రంగయ్య రాజపద్మామూర్తి నుంచి డేగపూడికి వచ్చేసాడని ఇందిరమ్మ పరిచయంలో చెప్పారు. అక్కడ వాళ్ళు ఏం చేశారంటే డేగపూడిలో తమ ఇంటి ముందు ఆయన రంగయ్య గారు తాడు పెడుతూ ఉన్నాడు. పెడుతుంటే పక్కనే పల్లెటూళ్ళలో ఇవి ఉంటాయి కదా పసాళ్ళు సాలలు అవే కదా, ఇట్లా పైన పట్టుకుని వెంకటేశ్వర ఇలా తిరుగుతున్నాడు, ఇట్లా కదుపుతున్నాడు. కదులుతూ ఉండగా వెంటనే ఏమైందంటే వేళైంది కదా, గుంజ కానుకుని చేతులు పైన పెట్టుకొని ఊగుతున్నాడు. రామలక్ష్మమ్మ మట్టి మూగిళ్ళలో అక్కడ ఈ మాదిగ కులం వాళ్లకు సంగటి ముద్ద వేయడానికి వచ్చింది. వేయగానే అది కొంచెం పట్టు తీసుకున్నాడు ఆయన. అని పరిగిస్తా వెళ్ళి చెరువు గట్టు దగ్గర పోయి చుట్టూ చల్లుతూ కొద్దిగా తిని వెనక్కి వచ్చాడు. వచ్చినప్పుడు ఆ రంగయ్య గొప్ప ప్రేమతో వీళ్ళ తాతగారు అన్నారట, అరే పిచ్చిగట్ట తింటే ఇంట్లో కూడి లేదరా అని. వాళ్ళు చాలా ప్రేమగా చూశారు ఆయన. ఆ మాటలు అవి తెలుగుతనాన్ని గొప్ప ప్రేమను సూచిస్తాయి. అది ఆ తర్వాత ఏమైందంటే అప్పుడు సుమారుగా ఆయనకు పదహారు పద్దెనిమిదో వయసు అని చెప్పుకునేవారు అనేది ఒకటి. ఇకపోతే ఆమె పుట్టుక గురించి చెప్పారు. ముఖ్యంగా ఇక్కడ ఒక కొత్త విషయం ఉంది.
చాలామంది రాజస్థాన్లోనూ ఇతర రాష్ట్రాల్లోనూ కడుపులో ఆడబిడ్డ అంటే వీళ్ళని చంపేస్తున్నారు ఎప్పుడో రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో. కానీ సుగుణమ్మ గారి తల్లి, ఆమెతో పాటు ఉన్న ఒక స్నేహితురాలు సుబ్బమ్మ గారు ఇద్దరు వెళ్ళినప్పుడు వీళ్ళ అమ్మ వీళ్ళమ్మ సుబ్బమ్మ, శేషనాయుడు గారి భార్య ఇద్దరు వెళితే ఆమెకేమో కొడుకు, ఈమె ఆమె కూతురు వీళ్ళ కొడుకు అని చెప్తే కొడుకు కూతుర్లు వేరే పుట్టారు. నిజానికి కొడుకు ఎవరు కూతురు ఎవరు అంటే బాధ్యతగా తల్లిదండ్రులు చూసిన వాళ్ళు. అందుకని వీళ్ళు మగబిడ్డలై వీళ్ళ తల్లిదండ్రులు చూశారు. వెంకయ్య స్వామి సంతోషిస్తూ చెప్పిన మాట ఏంటంటే, ఎవరు బిడ్డల పట్ల ప్రేమ కలిగి ఉంటారో వాళ్ళే అట్లా. ముఖ్యంగా నేను సుగుణమ్మను ప్రత్యేకంగా ఒక విషయం కోరుతాను. ఈ సత్సంగం పూర్తయ్యేలోగా ఈ విశిష్ట సత్సంగంలో చిట్ట చివరి రోజు వాళ్ళ నాన్న ఎలా ఉన్నారు, ఆ మొదటి ఐదారు రోజులు రెండు మూడు రోజులు ఆ చివరి క్షణంలో ఆయన ఎలా స్పందించారో అది కొంచెం వివరంగా చెప్పమని నేను అడుగుతున్నాను ఆమెను. ఎందుకంటే స్వామి భక్తులందరికీ అది గొప్ప కనువిప్పు లాంటిది అనమాట, వీళ్ళ నాన్న చిట్ట చివరి రోజు.
నాయన చనిపోయినప్పుడు నాయన చనిపోయినప్పుడు
అంతేకాకుండా ఇంకొక విషయం మనం వివరంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, వీళ్ళ అబ్బాయి వీళ్ళ అబ్బాయి మురళీకృష్ణ ఒక ధన్యజీవి. ఎట్లంటే వెంకయ్య స్వామి వారి యొక్క ఆయన తీసుకునే ఆహారాన్ని ఆయన చేతుల మీదుగానే కొంచెం పోయించుకుని తాగలిగిన వాడు వీళ్ళ అబ్బాయి ఒకడు. అందు ఆ విధంగా గొప్ప అదృష్టవంతుడు. వీలైతే ఆ కుర్రవాడిని కూడా మనం ఎప్పుడైనా ఇక్కడికి ఆహ్వానిస్తాం. ఇంతకుముందు వెంకట సుబ్బారెడ్డి గారి కుమారుడు ఆ స్వామి ఆశీర్వాదం మీద జన్మించిన వారు ఒకరు వచ్చారు. వాళ్ళ అబ్బాయి అమ్మాయి ఇద్దరు కూడా వచ్చి ఉన్నారు. అదేవిధంగా ఈమె గారికి తీవ్రమైన అల్సర్ రావటం, ఆ విధంగా వచ్చిన బాధ. ముఖ్యంగా మనం ఈమెను అడుగుతున్న విషయాలు ఏంటంటే, వీళ్ళ ఇంట్లో వీళ్ళ చెల్లెలు రంగనాయకమ్మను మరిది బలరామకి ఇచ్చి పెళ్లి చేశారు. ఆ విషయం వచ్చిన కష్టంలో వీళ్ళని భగ స్వామి ఎంతగానో ఆదుకున్నాడు. ఆ ఆ విషయం కూడా అమ్మ ఇప్పుడు చెబితే మనం వినడానికి చనువు విరిగా ఉంటుంది. రెండోది, ఈమె గారు ఆమె స్వామి దగ్గర ఉన్నప్పుడు ఒక నాటు వైద్యుడు ఒక ఆయన వచ్చాడు అని చెప్పారు. అతని పేరు కమల్పూర్ వెంకట సుబ్బారెడ్డి. కమల్పూర్ సుబ్బారెడ్డి అని ఒక నాటు వైద్యుడు వచ్చి ఒక పొడి తెచ్చిచ్చాడు. అదే ఏం చేయాలా అనుకుంటుంటే దాన్ని మన ధనియాల కషాయంలో ధనియాలను నీళ్ళలో వేసి వేడి చేస్తే నల్లగా నీళ్ళు వస్తాయి, కాఫీ డికాషన్ లాగా వస్తాయి, టీ డికాషన్ లాగా. అవి దాంట్లో ఏం చేశారు, అది వేసేసుకొని తాగగానే అమ్మ ఒక అందమైన మాట చెప్పింది. ఇది పంతొమ్మిది రెండు వేల పదకొండులోనో పదిలోనో మనకు చెప్పుంది. ఇది ఇప్పుడు కూడా అదే పదం వాడారు ఆమె. ఏమిటంటే, మురికి ఎక్కడైనా ఉంటే దాన్ని నీళ్ళతో కడిగేసినట్టు కడుపులోంచి ఆ నొప్పి బాధ పోయి ఆ రోజు నుంచి నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను అని. స్వామి ఎంతటి మహాపురుషుడంటే తనను ఆశ్రయించిన బాధిత ప్రాణులను, కష్టంలో ఉండేవాళ్ళు, వ్యధలో ఉండేవాళ్ళు, కన్నీళ్లలో ఉండేవాళ్ళు, వెంటనే క్షణంలో ఆయన కృపగా ఆయన కరుణ దృష్టి పడితే వాళ్ళందులోంచి పరి పరిపూర్ణం పరిశుద్ధం అయిపోయారు. అందుకు ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. కొద్ది రోజుల ముందు చిట్టూరి చైతన్య అనే ఒక కుర్రవాడు తను ఇక బతకలేక తనకు నడుము మీద ఒక రాడు పడి ఆ బాధలోంచి బయటపడలేక వైద్యం చేయించుకోలేక ఇంకా చావో రేవో తేల్చుకుందామని కొద్దిపాటి చిల్లర డబ్బులు తీసుకుని ఊరు వచ్చాడు. వెంకయ్య స్వామిని అనన్యంగా ప్రార్థిస్తూ ఉన్న వేళ అతనికి స్వామి దయ పది రోజుల్లో నీ బాధ పోతుందని చెప్పడంతో పోయి అతను ఒకనాడు పని చేసుకునేవాడు ఇప్పుడు ఒక పెద్ద షాపు ఓనరై ఆ ప్రాంతమంతా వెంకయ్య స్వామి భక్తిని ప్రతి వారికి చెప్పుకుంటూ ఉంటాడు. సుభిక్షంగా బ్రతకడానికి స్వామి ఆశీర్వాదం అందరికీ పనికొస్తుంది. అంచేత ఇప్పుడు అమ్మగారు చెప్పిన సంఘటనలలో ముఖ్యంగా రెండు, వాళ్ళ నాన్నగారితో వాళ్ళ అబ్బాయి గురించి, రెండు వాళ్ళ నాన్న చిట్ట చివరి రోజు. స్వామి భక్తుల్ని ఆయన ఎంతగా అనుగ్రహిస్తారో, వాళ్ళు పుట్టడమా పోవటమా కాదు కదా, ఎంత అద్భుతంగా జీవితాన్ని తీర్చిదిద్దుకొని జీవించగలిగారో ఆ మాటల్లోనే విందాం. మీరు చెప్పండి, మీ నాన్నగారి చిట్ట చివరి రోజు.
మా నాన్న.
ఆ చివరిలో మీరు మీ దగ్గరే ఉన్నారు కదా, ఆయన నామం చెప్పుకుంటూ ప్రశాంతంగా వెళ్ళిపోయాడు, దాని గురించి చెప్పండి.
ఆ, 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 ఆ. నాన్నగారికి డెబ్బై మూడు సంవత్సరాల ఆయుష్ అని చెప్పారు స్వామి. డెబ్బై మూడో సంవత్సరం వచ్చింది, స్వామి చెప్పిన గడువు అయిపోయింది నాకు, మీరు త్వరగా మురళి అంటే మా అబ్బాయిని త్వరగా అబ్బాయికి పెళ్లి చేయాలి అన్నారు. నాన్న త్వరగా ఆడ కర్ణాటకలో ఉన్నామండి మేము అప్పుడు. కర్ణాటకలో ఉన్నప్పుడు అక్కడికి వచ్చి స్వామి చెప్పిన గడువు దగ్గరకు వచ్చిందమ్మా నాకు, అబ్బాయికి త్వరగా పెళ్లి చేయాలి అన్నారు. లేదు ఇంకా స్వామి అడగడంలే నాయన, ఇంకొక ఐదు సంవత్సరాలు పోస్ట్ పోన్ చేస్తారని చెప్పి తమాషగా అన్నానండి. నిజంగా కోరుకుంటే ఇచ్చేవారు, నేను తమాషా పడ్డాను. కానీ ఆయన విజయదశమి ముందు నాకు స్వామి చెప్పిన గడువు అయిపోయింది అని చెప్పి మమ్మల్ని కర్ణాటక నుండి తీసుకు పిలిచి అవసాన ఆ రోజు ఉదయాన్నే మా అంటే మేమందరం ఆడపిల్లలమి, చిన్న పిల్లల్ని పిలిచి మాకు కట్టెలు కొట్టి పెట్టండి అన్నారు. మీకేం పెద్దనాయనా కట్టెలు కొట్టబడలేదు బాగుంది నీకంటే, మీకేం తెలియదురా అన్నాడు ఆయన. తర్వాత బయట పండ పెట్టమన్నారు. బయట పండ బయట పండ పెట్టే బయటకు తీసుకొచ్చి వరండాలో పండేశాక నాడు ఎక్కడికి వచ్చిందో చూడమన్నారు. నాడు చూశాక ఇంకా ఊర్లో అందరూ ఆయన చుట్టుకొని ఓం నారాయణ ఆదినారాయణ అనే మంత్రాన్ని చెప్పమన్నారు. ఆయన గంట కొట్టినట్టు ఓం నారాయణ ఆదినారాయణ అనుకుంటూనే శ్వాస స్లో అయిపోతుంది. ఆ భజన చేసే టైంలో మధ్యలో ఒకసారి ఆపి ఈశ్వరుడు వచ్చాడు విభూది పెట్టండి అన్నారు. ఆ తర్వాత నేను చేయలేను, మీరు చేయండి నేను వింటానని తను గుండెల వైపు చూపించాడు, ఇక్కడ అనుకుంటాను మీరు చేయండి అని. శ్వాస స్లో అయిపోతూ ఉంది, మధ్య మధ్యలో హరినామస్మరణ మారవ మానొద్దు నాయన అనేది నేను. తల కొంచెం అటు ఊపేవాడు. అలా శ్వాస అనుకుంటూ అనుకుంటూనే స్లో అయిపోయిందండి శ్వాస. లాస్ట్ దశలో చాలా సునాయాసంగా చాలా గొప్పగా ఆయన ప్రాణాన్ని త్యాగం చే వదిలిపెట్టారు. చెర్లోపల్లిలో మా నాన్నగారే కాదండి, చాలామంది స్వామిని నమ్ముకున్న వాళ్ళు మరణ సమయంలో చాలా సునాయాసంగా వీళ్ళ నా సాకినేని శేషనాయుడు గారు కూడా అలాగే పద్దెనిమిది రోజులు భగవద్గీత పారాయణ చేస్తూ ఆయన ఎప్పుడూ స్వామి నమ్మ స్వామి మీద నమ్మకం ఉండేవారు. ఆయన కూడా అలాగే ప్రాణాన్ని వదిలిపెట్టారు. చాలా గొప్పగా స్వామి నమ్మిన వాళ్ళు చెర్లోపల్లిలో మాత్రం మా కళ్ళెదురు జరిగిన సంఘటనలు చాలా గొప్పగా చాలా సునాయాసంగా బాధ లేకుండా పోయారు. మా తల్లిగారికి మాత్రం కోమటింట్లో భోజనం చేయమని చెప్పారు స్వామి మూడు రోజులు. ఆమెకి మేము పెట్టలేకపోయాము, ఆ ఊర్లో కోమటోళ్ళు లేరు, ఇంకా అది ఆమె తినలేకపోయారు. లాస్ట్ దశలో చాలా కష్టపడ్డారు మా అమ్మ. అది జరుగుంటే ఆమె కూడా హాయిగా ఉండేది.
తర్వాత మీ అబ్బాయి గురించి, మీ అబ్బాయి చిన్నప్పుడు స్వామి రారా రా.
మా బావ ఎనభై మా దొరుగుపాడికి మా ఇంటికి మా దొ మా అత్తగారు ఊరు దొరుగుపాడండి. మా ఇంటికి స్వామిని తీసుకొచ్చారు. అప్పుడు స్కైలాబ్ పడద్దని ఆగంగా ఉంది. అప్పుడు ఆ సమయంలో మా వారు స్వామిని మా ఇంటికి తీసుకొచ్చారు. అప్పుడు స్కైలాబ్ని గురించి అడిగారు. స్వామి ప్రజలంతా భయపడుతున్నారు, ఇలా స్కైలాబ్ పడద్దని, ఏదో స్కైలాబ్ అంట భయపడుతున్నారంటే, అప్పుడు స్వామి ఒక అర్ధగంట సేపు సితారు మీటుకుంటూ కూర్చొని జలానిధిలో పడద్దని రాసే జలానిధిలో పడద్దని రాసేయండి అయ్యా అన్నారు. భయపడబడలేదు ఎవరు, జలానిధిలో పడద్దని రాసేయండి అన్నారు. అలాగే జరిగిపోయింది అది. మా బాబుకి కాలు నొప్పి ఉండేదండి చిన్న వయసు నుంచి, మూడో సంవత్సరం అప్పుడు. ఎన్ని హాస్పిటల్ తిరిగినా తగ్గలేదు. స్వామి తను చేతులతో కాలంతా నిమిరారు బాగా. అప్పటి నుంచి కాలక్రమేణా కాలు నొప్పి తగ్గిపోయింది. స్వామి ఆశీస్సులతో గొప్పగా ఉంది ఆ బాబు జీవితం కూడా ఇప్పుడు.
కాదమ్మా, చిన్నప్పుడు వెంకయ్య స్వామి తాగి ఇచ్చిన ప్రసాదం
చెల్లోపల్లికి స్వామి వస్తున్నప్పుడు మా మర్చిపోయాను. చెల్లోపల్లికి స్వామి వస్తున్న వాళ్ళు స్వామికి జావ కాగబెట్టించేవాళ్ళండి గురయ్య వాళ్ళంతా.
కాదు కాదు, ఒక విషయం మర్చిపోయారు.
ఆ జావ స్వామికి జావ కాగబెట్టి రేకలో పోసేవారు. ఆ రేకలో పోసి చుట్టూ గుడ్డ అడ్డం పెట్టి స్వామికి ఇచ్చేవాళ్ళు. స్వామి నాలుగు దిక్కులకు నాలుగు కొన్ని వంచేసి అగ్నిలో కొన్ని పోసి రెండు కుక్కలు తాగి మిగతా ఇచ్చేసేవాళ్ళు స్వామి. మా బాబు వాకిట్లో గ్లాసు పట్టుకొని నిలబడుకొని ఉండేవాడు. అప్పుడు వాళ్ళు పిలిచి స్వామి స్వామి ప్రసాదం గ్లాసులో పోస్తే అక్కడ నిలబడుకొని తాగేవాడు. తీయగా ఉందని తాగుతుండ అనుకునేవాళ్ళం ఆ రోజుల్లో, తెలియదు. కానీ ఇప్పుడు చాలా గొప్పగా ఆయన జీవితం ఎన్ని సమస్యలు వచ్చినా ఎదుర్కొని బాగా సమస్యలన్నీ అధిగమించి స్వామి దయ వల్ల క్షేమంగా ఉన్నారు.
తర్వాత ఆయన మీ బంధువు చిరుమావిళ్ళ రామచంద్ర చౌదరి రావడం.
ఆదురుపల్లిలో స్వామి వచ్చినారు పెంచలకోనకి వెళ్ళడానికని. అప్పుడు మేము మేము భార్యాభర్తలు ఇద్దరమి, మాతోటి చిరుమావిళ్ళ రామచంద్రయ్య గారు ఇద్దరు ముగ్గురు స్వామి దగ్గరికి వెళ్ళాం. స్వామి అప్పుడు చిరుమావిళ్ళ రామచంద్రయ్య గారు పది రూపాయలు స్వామికి ఇచ్చారు గోపాలయ్య దగ్గర. గోపాలయ్య స్వామి చిరుమావిళ్ళ రామచంద్రయ్య పది రూపాయలు ఇస్తున్నారు తీసుకోమంటారా అని అడిగారు. ఆహా, ఆయన పది రూపాయలు కదయ్యా వంద రూపాయలు కట్టాలన్నారు. సరే ఆయన అప్పుడు ఆ సమయంలో ఆయన దగ్గర డబ్బులు లేవు, కట్టలేదు. తర్వాత ఆయన అనారోగ్యంలో పాపం చాలా కష్టపడ్డారు. తర్వాత చాలాసార్లు స్వామి దగ్గరికి వచ్చారు ఆయన. ఆ మరణ సమయంలో కోమాలోకి వెళ్ళి రెండు మూడు నెలలు చాలా కష్టపడ్డారు.
అది పెంచిన.
తర్వాత ఇప్పుడు ఎవరైనా ఒక్క నిమిషం, మీ ఒక మహాత్ముడు ఉన్నారు, వెంకయ్య స్వామి ఉన్నారు. ఆయన కొంతమందిని ఏం చేశారంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోతే ఆయన డబ్బులు ఇచ్చి పంపించారు. కొంతమందికి ఉచితంగా చీటీ రాయించి ఇచ్చారు. కొంతమందికి ఆయన ఏం చేశారు, పక్క వాళ్ళు ఎవరన్నా దయపడితే, దయా జాలి పడితే నీవు డబ్బులు ఇవ్వు అని చెప్పేవారు. ఒక యానాది అమ్మాయి వాళ్ళ కష్టాల గురించి చెప్పుకోవడానికి అసలు ఆ వెంకయ్య స్వామి కరుణ గురించి తలుచుకున్నప్పుడు కన్నీళ్ళు వచ్చే గొప్ప సంఘటనలు కొన్ని మనకి లభిస్తాయి. అందులో ఒకటి ఏంటంటే, కోటి తీర్థం దగ్గర ఒక ఆడపిల్ల వస్తుంది. రాగానే స్వామి ఆమెను కొంచెం దక్షిణ పెట్టమంటారు. ఆమె నా దగ్గర లేదు, పొదలకూరు నుంచి మిమ్మల్ని చూడటానికి నడుచుకొని వచ్చాను, నా ఇంట్లో వాళ్ళందరికీ అనారోగ్యము, అందులోంచి స్వామి కాపాడతాడని వచ్చాను అని చెప్తారు. ఆమె చెప్పేది వింటే పక్కనే ఉండే రామానాయుడికి అయ్యో అనిపిస్తుంది. వెంటనే రామానాయుడు ఏం చేస్తాడంటే, ఆయన స్వామి ఆ అమ్మాయి దగ్గర లేదంట, అయితే నువ్వు ఇవ్వడు ఇచ్చి కొంచెం ఇవ్వగానే స్వామి గొప్ప ధ్యాన స్థితికి వెళ్ళి అక్కడ ఆయన డబ్బు కాదు ముఖ్యం, వాళ్ళ రుణానుబంధం. అప్పుడు ఆయన ఏం చేశారు, అలా వెళ్ళి నేను ఒకప్పుడు పిచ్చివాటలో ఉండగా ఈమె ఒక మహాసంపన్నుడైన వాడి ఇంట్లో బిడ్డ కూతురు, ఆమె ఏం చేసిందంటే నాకు ఆ పిచ్చితనంలో, అంటే ఆయన ఒక ఉన్మత్త స్థితిలో పన్నెండు సంవత్సరాల పాటు వెంకయ్య స్వామి వారు భగవంతుడిని తప్ప ఇంకేమీ ప్రపంచం అంతా భగవన్మయమైపోయి తిరిగాడు. ఆ తిరిగిన సమయంలో ఒకరోజు ఆడపిల్ల అన్నం పెట్టింది నాకు. ఆ పరిస్థితుల్లో అన్నం పెట్టిన ఇది కాబట్టి నీకు మీ ఇంటికి వెళ్ళగానే ఆరోగ్యం బాగుంటుంది, మీకు ఇంక మీదట అంత పెద్ద ఇబ్బందులు ఉండవు అని కూడా ఆశీర్వదించారు. కానీ మహాత్ముల చర్యలు మనకి ప్రతిదీ అర్థం, కానీ అక్కడ ధర్మం మాత్రం ఆచరించాలి. ఎట్లా అంటే, ఒకవేళ ఎప్పుడైనా ఆయన డబ్బులు అడిగారు, ఆయన ఎంత కష్టపడైనా సరే ఆ రోజు మరో రోజు తెచ్చి కానీ ఇచ్చుంటే చాలా ఇబ్బందులు తొలగిపోతాయి. ఉదాహరణకు షిరిడి సాయిబాబా జీవితంలో ఒక ఎస్ఐ Baba స్వామి దగ్గర, సాయిబాబా దగ్గరకు వచ్చాడు. రాగానే Baba దక్షిణ అడిగాడు. అతను నా దగ్గర డబ్బులు లేవు అన్నాడు. ఎందుకంటే నా జోబులో ఉండే డబ్బులు ఈయనకేం తెలుస్తాయి. లేదు లేదు, నీ ఎడమవైపు ప్యాకెట్లో యాభై రూపాయలు ఉన్నాయి చూడు అన్నాడు. యాభై రూపాయలు ఉన్నాయి చూడు అన్నాడు. అనేటువంటి ఆశ్చర్యపోయి ఆ డబ్బులు ఆయన చేతిలో ఇచ్చాడు. అట్లా పట్టుకుని ఒక నిమిషం తర్వాత మళ్ళీ వెనక్కిస్తూ, ఇవి నీకు అవసరం అవుతాయి, వాడుకో, చూసుకో, తీసుకెళ్ళు అన్నాడు. అతను ఏం చేశాడు, పోతూ ఉంటే నానా హింసపడి చాలా కష్టాలు వచ్చాయి, యాభై ఖర్చు పెట్టాల్సి వచ్చింది. అంటే ఆ రోజుల్లో యాభై అంటే ఇప్పుడు ఒక ఐదారు వేల రూపాయలు అనమాట, ఇంకా పైన. అందుకని ఏం చేశారు, మహా ఆయన అడగగానే ఇచ్చుంటే ఆ కష్టాలు తప్పిపోయిండే. అందుకని మీరు ఎవరైనా వెంకయ్య స్వామి పేరు మీద ఏ రూపాయి దానం చేసినా, ఏ ధర్మం చేసినా దాని ప్రయోజనం స్వామి గుర్తిస్తూ ఉంటారు. అయితే ఆ ఇచ్చే వేళ మన మనసు ఎలా ఉందనేది ప్రధానం.
మీ పక్క నుండి ఒక మనిషికి ఛార్జీ పెట్టి ఇక్కడికి తీసుకొచ్చారు, లేదు ఇంకేదైనా ఒక పుస్తకం కొని ఇచ్చారు. అది అట్లాంటి వాటి యొక్క సత్ఫలితము మీ భావాన్ని బట్టి ఉంటుంది అదనమాట. అందుకని ఆయన గారు వచ్చి ఇదిగో ఈయన వంద రూపాయలు కట్టాలి అనగానే వంద రూపాయలు కనుక కడితే ఆవిడ ఎన్నో ఇబ్బందుల్లోంచి వాళ్ళు బయటపడి ఉండేవాళ్ళు. మామూలుగా మనం ఏమనుకుంటాం, మానవులం కనుక మన దగ్గర లేదు ఇవ్వలేదు ఏం కాదులే అనుకుంటాం. అట్లా ఉండదు. సత్పురుషులు ఎప్పుడు వాళ్ళకి డబ్బు అవసరం లేదు, ఏం లేదు, మనం మనం కాపాడటానికే అలా చెప్తారు. ఆ తర్వాత సంఘటన అమ్మ అమ్మ మనం కోరుకునేది ఏమిటంటే, ఒకసారి ఈమె ఉన్నట్టుండి గుడ్డలు కూడా లేకుండా వస్తే స్వామి గురించి చెబుతారన్నమాట. ఆ రోజు ఆయన సితార మీటుతూ కూర్చోవటం, ఆయన భజన వచ్చింది భజన చేయండి అయ్యా అనటం, ఆ విధంగా చెప్పిన ఒక సంఘటన మీరు చెప్పి ఉన్నారు. మీకు గుర్తుందా, మర్చిపోయారా?
పెంచుల కోనలు
పెంచలకోన వెళ్ళాలనిపించింది, ఆ రోజు గుడ్డలు కూడా తెచ్చుకోలేదు, అలాగే స్వామితో వెళ్ళిపోయాను అని. అంటే భక్తి ఉన్నప్పుడు ఒక విషయం, మనం స్నానం చేసామా లేదా, మనం ఎలా ఉన్నాం అనే దగ్గర ఒక ధర్మం ఉంది. స్నానం చేయడం, పరిశుభ్రంగా దేహం ఉండడం కోరదగిందే. కానీ బయట స్నానం కంటే అంతరంగంలో భగవన్నామం ఎక్కువ మానసిక శుద్ధి ఇచ్చే స్నానం. భగవన్నామము మనస్సును శుద్ధిపరిచే స్నానం. ఎప్పుడైనా మనం ఒక సత్పురుషుడి సేవ చేయడానికి వెళ్లాల్సి వచ్చినప్పుడు స్నానం చేయడానికి వీలు కాలేదనుకో, భగవన్నామం చేసి వెళ్ళవచ్చు. ఆ విధంగా అమ్మగారి విషయంలో ఒక సంఘటన ఉంది, పెంచలకోన సంఘటన. చెప్పండి.
పెంచలకోన నుంచి అటు రామచంద్రయ్య గారికి ఆ విషయం చెప్పాక పెంచలకోనకి వెళ్తున్నారు స్వామివారు. మేము చూడండి వెళ్ళాము ఆదిరపల్లికి. అటు నుంచి అటు స్వామితోటి నాకు కూడా వెళ్ళాలని అనిపించింది. నేను కూడా వెళ్ళి వస్తానంటే మా వారు సరేనా అన్నారు. ఇంకా స్వామి దగ్గర తులసవ్వ, ఇంకొక ఆమె సుబ్బమ్మని క్యాన్సర్ వచ్చి ఆమె కూడా ఉన్నారు. అప్పుడు వాళ్ళు నేను రండి పో రామ పోదాం అన్నారు వాళ్ళు. సరే నువ్వు వస్తాను, కానీ బట్టలు తెచ్చుకోలేదు నేను అవ్వ అన్న. బట్టలు మా ఉన్నాయిలే రా అన్నారు. ఇంకా అంతే వాళ్ళతోటి వెళ్ళిపోయాను నేను కూడా పెంచల కోనకి. మా బాబు నాలుగో సంవత్సరం బాబు. పెంచల కోనలో నాలుగు రోజులు ఉన్నాం అక్కడ. స్వామి భోజనాల సమయంలో స్వామి అటు కూర్చున్నారు రూమ్లో, వరండాలో. రూమ్లో భో డీసులు పాత్రలు అవన్నీ ఉన్నాయి భోజనాలు వడ్డించేదానికి. ఆ పాత్రలు తీసుకోరమ్మన్నారు నన్ను. అవి తీసుకోపోవడంలో ఒకదాని మీద ఒకటి పెట్టి ఎత్తుగా తీసుకెళ్లడంలో జారి కింద పడింది అది. స్వామి ధ్యానంలో ఉన్నారేమో, ఎవరో వాళ్ళు పిచ్చిగాని పట్టిందే అన్నారంట. అది నేను వినలేదు, అక్కడ విన్న వాళ్ళు చెప్పారు. తర్వాత ఎందు ఇట్టన్నారమ్మా స్వామి, సుగుణమ్మ పిచ్చి పట్టిందే అన్నారమ్మా, చేయి జారి కింద పడింది, ఆ శబ్దానికి స్వామి పిచ్చి పట్టిందా, ఎవరో వాళ్ళు పిచ్చిగాని పట్టిందే అన్నారు అని అన్నారు. అప్పుడు నాకు బాధేసి స్వామిని వేడుకున్నాను, కలిసి మనశ్శాంతి కలిగింది. తర్వాత ఇంటికి నాలుగు రోజుల తర్వాత ఇంటికి వెళ్ళాను. మా బాబు నాలుగు సంవత్సరాల బాబు వాకిట్లో నిలబడుకొని నా కోసం ఎదురు చూస్తున్నాడు. కానీ నేను మా బాబుని గురించి అనుకోలేదండి. నా తర్ మేము కాలక్రమ తర్వాత కాలంలో మాకు చాలా లాసు, కష్టాలు, ఇబ్బందులు వచ్చాయి. అప్పుడు నాకు తల చెడిపోయినట్టు పిచ్చి పట్టినట్టే అనిపించింది. స్వామి ఈ విధంగా చేసేవా నన్ను, స్వామి ఇచ్చింది శాపమా వరమా అనేది అర్థం కాకుండా బాధపడ్డాను. అప్పుడు స్వామి స్వామి మళ్ళీ మా కష్టాలు తీర్చారు. తర్వాత కాలంలో నిన్న స్వామి sannidhi లో కూర్చొని మా బాబు కూర్చొని ఎదురు చూస్తున్నాడు కదా, దానికే నీకు బిడ్డను వదిలిపెట్టి వచ్చావు, నీకు కానీ పిచ్చి పట్టింది అని అన్న సందేశం నా మనసుకు కలిగింది. ఆ స్వామి ఆ విధంగా అనిపించాడు అన్నట్టుగా అనిపించింది నా మనసుకి.
చాలా సంతోషం అమ్మా.